సీనియర్ కాంగ్రెస్ నాయకుడు జగ్గారెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు అవ్వాలంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలని అన్నారు. సంగారెడ్డి ఎమ్మెల్యే సీటుకి యాభై కోట్లు ఖర్చు పెట్టాలి, పటాన్‌చెరు ఎమ్మెల్యే సీటుకి వంద కోట్లు ఖర్చు పెట్టాలన్నారు. కులాలతో రాజకీయం నడవడం లేదు, డబ్బుతోనే నడుస్తుంది అని జగ్గారెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు.
ఇప్పుడు సంగారెడ్డి జనరల్ సీట్ ఉంది, యాభై కోట్లు. పటాన్‌చెరు వస్తే వంద కోట్లు. ఎంపీకి యాభై, వంద, వంద కోట్లు. అట్లా నా మాటిని సార్, ఇది మొత్తం విను. ఇప్పుడు కులాలతోటి రాజకీయం నడుస్తలేదు, ఇప్పుడు పైసలు పెట్టాల్సి వస్తున్నది. ఇప్పుడు ఏ కులమో ఏ మతమో తర్వాతిగా ఇప్పుడు మన కోట్లు కోట్లు ఇప్పుడు ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలంటే ఇప్పుడు కోట్లు పెట్టాలి. ఇప్పుడు ఇప్పుడు పైసలకు కులానికి సంబంధం ఉందా? అది ఎంత ప్రాబ్లం వస్తుంది కదా.